ప్రేక్షకులకి నమస్కారం అండి. నరాల బలహీనత ఇది చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే కరోనా వచ్చి వెళ్ళాక ఈ నరాల బలహీనతకి ఎంతోమంది శిలాజిత్ అని, అశ్వగంధ, లేకపోతే ఆ రెండాటి కాంబినేషన్ తోటి ఉన్న మందులు, అనేక రకాల మెడిసిన్స్ వాడుతున్నారు. ఈ నరాల బలహీనత అనేది మెయిన్ ఎలా అంటేనండి, మీరు ఏదో శిలాజిత్తు అశ్వగంధ వాడేసినంత మాత్రాన వయసులో ఉండి బలంగా ఉండి వ్యాయామం చేసే వాళ్ళకి చాలా స్పీడ్గా పనిచేస్తుంది. అలాగే బాడీలో టాక్సిన్స్ లేని వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తాయండి. మా దగ్గర కూడా ధాతువృద్ధి లేహ్యం అనేది ఉంటుంది, అది అద్భుతంగా పనిచేస్తుంది. కానీ 75-80 ఏళ్ళు వచ్చేసిన వాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు 50 దాటాక కూడా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా నరాల బలహీనత అనేది చాలా ఎక్కువ వస్తుందండి. అందుకు షుగర్ అనేది దాన్ని కంట్రోల్ చేసుకున్న తర్వాత ఇలాంటి మెడిసిన్స్ వాడారనుకోండి మీరు, చాలా చక్కగా పనిచేస్తాయి. నరాల బలహీనత అనేది వ్యాయామం లేకపోవడం వల్ల కూడా వస్తుంది. మీరు వ్యాయామం, యోగా ఇలాంటివి చేస్తా మీ శరీరానికి సరిపడి వ్యాయామం కనుక చేస్తే 55 ఏళ్ళు వచ్చి జాబ్ చేసి ఏసీలో ఉండే ఆయన ఒకలే ఉంటాడు. 70 ఏళ్ళు వచ్చిన పొలం పని చేసుకుని రోజు డైలీ కష్టపడే వాళ్ళు ఒకలే ఉంటారు. వాళ్ళకి నేను జహీరాబాద్లో మాకు ఫామ్ ఉందండి. 80-90 ఏళ్ళు వచ్చి కూడా పెరాలసిస్ వచ్చి నడవలేని వాళ్ళని నలుగురు ఐదుగురు తీసుకొచ్చిన వాళ్ళని కూడా, మోసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఒక్క నెలలోనే నడిచి వస్తూ ఉంటారు. ఆశ్చర్యపోతూ ఉంటాను నేను మందు ఇచ్చాక. అంటే అంత ఫాస్ట్గా వాళ్ళకి ఉపశమనం వస్తుందన్నమాట. అదే మనకి ఒక 55-60 ఏళ్ళ వాళ్ళు కూడా, 50 ఏళ్ళ వాళ్ళు కూడా ఏసీలో ఉండి సుఖపడిపోయి వ్యాయామం లేకుండా ఐడియల్గా ఉండేవాళ్ళు, వాళ్ళకి మెడిసిన్ అదే రిజల్ట్ రావాలంటే 3 నుంచి 5 నెలలు వాడాలి. అంటే ఇక్కడ వ్యాయామం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు అర్థం చేసుకోండి. ఆ వ్యాయామం అనేది చేయడం వల్ల, కష్టపడడం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు వాళ్ళ ట్రెడిషనల్గా వాళ్ళకు వచ్చిన పొలం పనులని, గడ్డపార పనులు, పార పనులు, అనేక పనులు వాళ్ళు చేస్తారు పొలంలో. ఆ ఎక్సర్సైజ్ వాళ్ళకి సరిపోతుంది. మనకు అటువంటి ఏం లేవు కాబట్టి జిమ్లు అనేక రకాలు ఉన్నాయి, అక్కడ చేస్తున్నాం. కానీ జిమ్ కన్నా మీరు యోగా కానీ కొన్ని పర్ఫెక్ట్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. జిమ్ ఎక్సర్సైజ్ కాకుండా పుషప్స్, డిప్స్, సిటప్స్ అంటే గుంజీలు తీయటం. మీరు చెవులు రెండు పట్టుకుని గుంజీలు తీయటం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ చక్కగా పనిచేస్తుంది. గుంజీలు తీసినప్పుడు థైబోను, షిన్ బోను కూడా మన శరీరంలో హయ్యెస్ట్ మినరల్స్ తయారు చేసి ఆ రెండు ఎముకలు, మిగిలిన ఎముకలు కూడా తయారు చేస్తే కానీ హయ్యెస్ట్ చేసి అవి రెండు.
మినరల్స్ అంటే ఏంటి? ధాతువులు అంటాం మేము ఆయుర్వేదంలో. ఈ ధాతు వృద్ధికర ఔషధాలని ఇప్పుడు నేను చెప్పిన అశ్వగంధ, శిలాజిత్తు, అలాగే శతావరి, దూలగొండి అనేక రకాలు ఉన్నాయి, నేలగుమ్మడి, ఇలాగ అనేక రకాలు అన్నమాట. ఇవన్నీ కూడా ధాతువృద్ధికర ఔషధాలు. ఈ ధాతువృద్ధికర ఔషధాలు తీసుకునేటప్పుడు అందులో ఆమ్ల అనేది ఉంటే, అంటే ఉసిరి, విటమిన్ సి హైయెస్ట్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి అవి రెండు ఉండటం వల్ల ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి, చాలా తొందరగా బాడీలోకి వెళ్తాయి. వ్యాయామం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ లంగ్స్ బాగా పనిచేస్తే వాళ్ళ శరీరంలో ఆక్సిజన్ అనేది అన్ని అవయవాలకి అందుతా వాళ్ళ సెల్స్కి ఆక్సిజన్ అందటం వల్ల వాళ్ళ బాడీ రిజువనేషన్లో ఉంటుంది. అంటే ఐడిల్గా కూర్చున్న వాళ్ళు సెల్ పుట్టిన తర్వాత సపోజ్ ఒక సెల్ లైఫ్ ఒక 20 రోజులు అనుకోండి, ఈ ఐడిల్గా కూర్చున్న వాళ్ళకి 5 రోజులకే చనిపోవచ్చు. వ్యాయామం చేసే వాళ్ళకి 15 రోజులు ఉండొచ్చు. అంటే వాళ్ళ శరీరంలో ఇమ్యూనిటీ, కండిషను, గట్టిదనం, ఆక్సిజన్ అన్నీ ఉన్న వల్ల ఆ బాడీలో యాంటీ ఆక్సిడెంట్గా మీరు తీసుకున్న ఆహారం పనిచేసి ఈ ధాతువృద్ధికర ఔషధాలు చక్కగా మీకు శక్తినిస్తాయి. మళ్ళీ నరాలకు కూడా శక్తినిస్తాయి. ఈ నరాలకి శక్తినివ్వాలి అంటే ఏం చేయాలంటే గుగ్గిలం అనేది కూడా మిక్స్ అయితే అందులో అది పనిచేస్తుంది. అలాగే అనేక రకాల మసాలా దినుసుల్లో కూడా ఈ ధాతువులు అనేవి ఉంటాయండి. లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాజి పువ్వు వీటిల్లో హయ్యెస్ట్ ఉంటాయి. అవి కూడా మీరు ధాతువృద్ధికర ఔషధాల్లో కలుపుకోవచ్చు అన్నమాట. అలాగే నేను చెప్పినట్టుగా గోక్షుర, గల్జేరు, పల్లేరు, అదే పల్లేరు అంటేనే గోక్షుర, శతావరి, దోలగొండి, శిలాజిత్తు, ఇలాగా ఇవన్నీ కూడా ధాతువృద్ధికర ఔషధాలండి. వీటి కాంబినేషన్స్ తోటి ఉన్న లేహ్యాలు కనుక మీరు తీసుకుంటే టైమ్లీ ఫుడ్ తింటా వ్యాయామం అనేది కంపల్సరీగా చేయాలన్నమాట. మీరు వ్యాయామం చేయకుండా ఐడియల్గా కూర్చుని తింటున్నారనుకోండి, ఈ ఆహారం తీసుకోవడం వల్ల ధాతువులు పెరిగితే పెరగచ్చు, కానీ అంత తొందరగా మీ నరాల్లో పటుత్వం రాదు. నరాల్లో పటుత్వం రావడానికి అనేక రకాల ఆయిల్స్ ఉంటాయండి. ఏదైనా కూడా వ్యాయామం, యోగా, ప్రాణాయామం ఇలాంటివి చేసిన వాళ్ళకైతే మందులు చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి. మీ నరాల వీక్నెస్ అనేది కానీ తగ్గించుకోవాలి అంటే వ్యాయామం అనేది మస్ట్ అండ్ should అనమాట. వ్యాయామం చేయకుండా ఏదో శిలాజిత్తు తినేస్తున్నాం, అశ్వగంధ తినేస్తున్నాం అంటే అంత అద్భుతంగా పనిచేయవండి. ఈ శిలాజిత్తు, అశ్వగంధ అనేవి కూడా శుద్ధి చేసినయా కాదా అనేది కూడా మీరు చూసుకోవాలి. అశ్వగంధ నేను అనేక వీడియోల్లో ఎలా శుద్ధి చేయాలో చెప్పండి, నా వీడియోలు చూడండి తెలుస్తుంది. శిలాజిత్తు కూడా అనేక రకాలు, అనేక క్వాలిటీలు ఉంటాయండి. ఒరిజినల్ శిలాజిత్తు అయితే ఎంత పెట్టైనా మనం కొనచ్చు.
శుద్ధి చేసిన మంచి క్వాలిటీ శిలాజిత్ అయితే ఒక్క బియ్యం గింజ అంత సరిపోతుందండి. ఒక వడ్ల గింజ అంతా బియ్యం గింజ అంత వేసుకున్నా కూడా చాలా చక్కని రిజల్ట్ మీకు ఇస్తుందన్నమాట. అది అనేక రకాల అనుపానాలతో వేసుకోవచ్చు. అనుపానాన్ని బట్టి దాని యొక్క పనితనం అనేది ఉంటుందన్నమాట. ఈ శిలాజిత్ అనేది మీ శరీరంలో ఒరిజినల్ శిలాజిత్ దొరికి మంచి క్వాలిటీ దొరికితే కనుక దాన్ని మీ శరీరానికి సూటబుల్ అయిన అనుపానంతో తీసుకుంటే కొన్ని రకాల మూలికలతోటి కలిపి మీ శరీరంలో 40 సంవత్సరాలు అది పనిచేస్తూ ఉంటుందని ఆయుర్వేదంలో రాసి ఉంది. అనేక గ్రంథాల్లో, ఫార్మకోపియాలో కానీ లేకపోతే అనేక గ్రంథాలు ఉన్నాయన్నమాట. రసరత్నాకరం అని, చరక సంహిత అని, ధన్వంతరి అని ఎన్నో పుస్తకాల్లో శిలాజిత్తు గురించి అద్భుతంగా ఉంది. ఆ శిలాజిత్తు ఎలా తీసుకోవాలి, ఎలా శుద్ధి చేసుకోవాలి, శిలాజిత్తు సేవన విధానం అని కూడా ఉంటుందన్నమాట. 100 రకాలుగా పనిచేస్తుందండి శిలాజిత్తు. దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎముకలు గట్టిదనానికి పనిచేస్తుంది, ఈ నరాల వీక్నెస్ అనేది తగ్గించడానికి పనిచేస్తుంది. ఒకప్పుడు ఒరిజినల్ శిలాజిత్తు అయితే ఎలాగ దాన్ని చూడాలి అంటే కోడి కాలు లాంటిది చిన్న ఏదో పెట్ట లాంటి దాన్ని కాలు ఇరిసేసి ఆ శిలాజిత్తు నీళ్ళలో కలిపి కానీ ఆ తైలంలో కలిపి కానీ దానికి అంటించేసి గుడ్డ కట్టేస్తే మన్నాటికే కాలు అతుకుపోయేది అనమాట. ఈ విధంగా శిలాజిత్తు వాడుకుని మీ నరాల నీరసాన్ని తగ్గించుకోవచ్చు. కానీ ఎలా వాడాలి, ఆ సిస్టమ్ ఏంటి, శిలాజిత్తు కానీ అశ్వగంధ కానీ ఏదో బయట దొరుకుతుందని కొనుక్కుని వచ్చి వాడేయటం కాదండి. ట్యాబ్లెట్స్ రూపంలో కూడా దొరుకుతున్నాయి రెండు. ఆ విధంగా వాడుకుంటే ఎక్కువ పనిచేస్తుంది. అలాగే డైరెక్ట్గా మీరు అశ్వగంధ తెచ్చుకుని వాడుకునే వాళ్ళు అది శుద్ధి చేసిన అశ్వగంధనా కాదో తెలుసుకుని వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మీరు వ్యాయామం చేయటం, శిలాజిత్ లాంటివి అశ్వగంధ లాంటివి వాడుకోవడం వల్ల మీ నరాల వీక్నెస్ అనేది తగ్గి మీరు బలంగా అయ్యి వ్యాధి అంటే మీకు ఇమ్యూనిటీ విపరీతంగా పెరుగుతుందండి. వీటి వల్ల ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఏమవుతుందంటే వ్యాధులు అనేవి మీ శరీరంలోకి తొందరగా ప్రవేశించకుండా ఉంటాయి. ఓకేనండి, నమస్కారం.